రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలను జగన్ ప్రభుత్వం అస్తవ్యస్తం చేసిందని, ఇక వాటిని సరిచేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy తెలిపారు. ఇక నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం సర్వసభ్య సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. అన్ని శాఖల అధికారులను నియోజకవర్గంలోని ఆయా శాఖల పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఇక అన్ని మండలాలలో ఉన్న సమస్యలపైన నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.
మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్కి రావడం జరిగింది. దానిలో అధికారులు జిల్లా పరిషత్ సిఇఓ గారు, ఆత్మకూరు ఆర్డీఓ గారు, పీడీ డ్వామా గారు, వారితో పాటు ఆత్మకూరు మండల ప్రెసిడెంట్ గారు, మండల ఎంపీటీసీ సెగ్మెంట్ మెంబర్లు, సర్పంచులు, ఇతర పెద్దలందరూ కూడా హాజరు కావడం జరిగింది. దాదాపు ఎనిమిది శాఖల్ని సమీక్షించాం. వాటిల్లో జరుగుతున్నటువంటి పొరపాట్లన్నీ కూడా సరిచేసుకొని భవిష్యత్తులో దీన్ని మెరుగైనటువంటి పద్ధతుల్లో తీసుకురావాలని చెప్పి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు ఏమైనా ఉన్నా వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని వాటన్నిటిని సరిచేస్తామని కూడా చెప్పడం జరిగింది. మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్కి రావడం జరిగింది. దానిలో అధికారులు జిల్లా పరిషత్ సిఇఓ గారు, ఆత్మకూరు ఆర్డీఓ గారు, పీడీ డ్వామా గారు, వారితో పాటు ఆత్మకూరు మండల ప్రెసిడెంట్ గారు, మండల ఎంపీటీసీ సెగ్మెంట్ మెంబర్లు, సర్పంచులు, ఇతర పెద్దలందరూ కూడా హాజరు కావడం జరిగింది. దాదాపు ఎనిమిది శాఖల్ని సమీక్షించాం. వాటిల్లో జరుగుతున్నటువంటి పొరపాట్లన్నీ కూడా సరిచేసుకొని భవిష్యత్తులో దీన్ని మెరుగైనటువంటి పద్ధతుల్లో తీసుకురావాలని చెప్పి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు ఏమైనా ఉన్నా వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని వాటన్నిటిని సరిచేస్తామని కూడా చెప్పడం జరిగింది.